నమస్కారం అండి. మరొక మంచి రిక్రూట్మెంట్తో మీ ముందుకు రావడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి ఎంబీఏ ఫినాన్స్ చేసిన వాళ్ళకి ఉపయోగపడే వీడియో. సో ఎవరైతే ఎంబీఏ ఫినాన్స్ చేసారో ఈ వీడియో పూర్తిగా చూడండి. సో ఇది వచ్చేసి మనకి ఎన్ఎండిసి హైదరాబాద్ లొకేషన్ అండి. ఎన్ఎండిసి హైదరాబాద్ లొకేషన్లో మనకి రిక్రూట్మెంట్ అనేది ఓపెన్ చేశారు. సో ఇది వచ్చేసి డేట్ ఆఫ్ నోటిఫికేషన్ వచ్చేసి seven seven two twenty five నుంచి రిక్రూట్ చేయడం జరిగింది. సో దీనికి ఎవరు ఎలిజిబుల్ అంటే దీని పోస్టులు వచ్చేసి ఎం టూ గ్రేడ్ వచ్చేసి M two junior manager finance and M seven assistant general manager finance. So junior manager finance వచ్చేసి మనకి టెన్ పోస్టులు ఉన్నాయండి. అండ్ అసిస్టెంట్ జనరల్ మేనేజర్ వచ్చేసి మనకి సెవెన్ పోస్టులు ఉన్నాయి. సో దీనికి ఒక రిక్వైర్డ్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే మనము so finance M two grade దానికి మనకు వచ్చేసి సిఏ లేదా ఎంసీఏ లేదా engineering graduates M B A with finance from the recognized university. So university నుంచి ఎంబీఏ పాస్ అయిన వాళ్ళు ఉండాలి. బట్ ఇక్కడ మనకు వచ్చేసి టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలంట. సో వాళ్ళ అకౌంటింగ్ కానీ ఆడిట్ కానీ ఫినాన్స్ కానీ చేసి ఉండాలి. సో సెకండ్ ఫినాన్స్ దానికి సెకండ్ ఎంజీ వన్ గ్రేడ్కి వచ్చేసి మనకి సేమ్ క్వాలిఫికేషన్ అండి, బట్ ట్వెల్వ్ ఇయర్స్ అనేది ఎక్స్పీరియన్స్ ఉండాలి. So same auditing and interview and management and వీటి మీద వాళ్ళకి ఎక్స్పీరియన్స్ అనేది ఉండాలి. సో మరి ఇక్కడ గవర్నమెంట్ కంపెనీలో ఎక్స్పీరియన్స్తో వస్తున్నారో వాళ్ళు వచ్చేసి మినిమం పే స్కేల్ అనేది ఇంత మెయింటైన్ చేయాలంట వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేశారు. ఈ పే స్కేల్తో వాళ్ళు రావాలని వాళ్ళు మెన్షన్ చేశారు. సో ఎవరైతే ప్రైవేట్ కంపెనీ నుంచి ఎగ్జిట్ అయినట్టయితే వాళ్ళు మినిమం ఈ స్కేల్ నుంచి అప్లై చేసుకుని ఎలిజిబుల్ అని ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ వచ్చేసి ఇక్కడ ప్రజెంట్ ఓపెన్ చేసిన పోస్ట్ వచ్చేసి పే స్కేల్ వచ్చేసి మనకి జూనియర్ మేనేజర్కి వచ్చేసి fifty to one lakh sixty ఇచ్చారు. సో ఏజీఎంకి వచ్చేసి one lakh to two lakh sixty ఇచ్చారు. సో ఇక్కడ మ్యాక్స్ ఏజ్ లిమిట్ అనేది మనం చూసుకోవచ్చు థర్టీ లేదా ఫార్టీ ఫైవ్. సో దీంట్లో వచ్చేసి మనకి కేటగిరీ వైజ్ చూసుకోండి రిజర్వేషన్. సో మనకి రిజర్వేషన్ చూసుకున్నట్టయితే జూనియర్ మేనేజర్కి ఇక్కడ మనకి S C, S T, O B C and E W, E R unreserved candidates ఉన్నారు కదా. సో ఈ విధంగా వాళ్ళు అనేది అలొకేట్ చేస్తారు. రిజర్వేషన్ వచ్చేసి మొత్తం మనకి పదిహేడు పోస్టులు అనేది ఓపెన్లో ఉన్నాయి. సో ఎలా అప్లై చేయాలి ఎలా అప్లై చేయాలి చూసుకున్నట్టయితే మనం ఇది వచ్చేసి మనకి ఆన్లైన్ మోడ్లో ఉంటుందండి. అండ్ ఇది ఇది ఎలిజిబుల్ క్రైటీరియా వచ్చేసి ఈ పేజ్ ఓపెన్ చేసేసి ఇది వచ్చేసి మనకి twenty eight seven two thousand twenty ఫైవ్కి అప్లికేషన్ ఆన్లైన్లో ఓపెన్లో ఉంటుంది. ట్వంటీ ఎయిట్ తర్వాత మనకి అప్లికేషన్ అనేది క్లోజ్ అవుతుంది వీళ్ళు మెన్షన్ చేయడం జరిగింది. సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్న హెల్ప్ లైన్ సర్వీస్ అవైలబుల్ అని చెప్పారు. సో మీరు ఏమైనా డాక్యుమెంట్స్ పెట్టేటప్పుడు చూసి ప్రాపర్గా అప్లోడ్ చేయండి. అండ్ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఫీజు అనేది ఉండదు. రిమైనింగ్ క్యాస్ట్ వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఫీజు అని వీళ్ళు ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. సో ఇది వచ్చేసి మనకి నాన్ రిటర్నబుల్ రిఫండబుల్ అనమాట. సో మీరు ఏదైతే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పే చేస్తారో మీకు రిఫండ్ అయితే కాదు అని క్లియర్గా మెన్షన్ చేశారు. ఎస్సీ ఎస్టీ పీడబ్ల్యూ అప్లై చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళ సర్టిఫికేషన్స్ అనేవి మెన్షన్ చేయాలి. సో వాళ్ళు ఏం డాక్యుమెంట్స్ వీళ్ళు ప్రొవైడ్ చేశారంటే pass photograph and tenth class memo and qualified certifications and caste income సంబంధించిన సర్టిఫికేట్స్ అండ్ ఇవన్నీ స్కాన్ చేసి signature of the scan and mobile number కూడా వీళ్ళు మెన్షన్ చేయాల్సి ఉంటుంది. సో కింద చూసుకున్నట్టయితే ఇంకా మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి వీళ్ళు ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ చేస్తారని పెట్టారు. ఇక్కడ ఇక్కడ మోడ్ ఆఫ్ సెలక్షన్ వచ్చేసి మనకి ఇంటర్వ్యూ ద్వారా సెలక్షన్ ఉంటుంది. సో వేరే డాక్యుమెంట్స్ మనం వెరిఫికేషన్ కావాలి అంటే ఇంటర్వ్యూకి పిలిచినప్పుడు మీరు డాక్యుమెంట్స్ అనేవి ఒరిజినల్స్ అనేవి తీసుకుని రావాల్సిన ఇక్కడ మనం మెన్షన్ చేయడం జరిగింది. సో జనరల్ కండిషన్స్ వాళ్ళు అంత నార్మల్గా మెన్షన్ చేయలేదు. సో సూటబుల్ అయ్యారు వాళ్ళు మాత్రం అప్లికేషన్ చేసుకోవాలి ఇక్కడ వాళ్ళు మెన్షన్ చేశారు. సో దాని తర్వాత మనం చూసుకున్నట్టయితే సేమ్ చూసుకున్నట్టయితే ఓన్లీ ఇండియన్స్ మాత్రం అప్లై చేసుకోవచ్చు. And the court jurisdiction dispute in the Hyderabad. And ఎవరైతే క్యాండిడేట్స్ అప్లై చేశారో వాళ్ళకి ఎలిజిబుల్ అయిన వాళ్ళకి ఇంటర్వ్యూ పిలుస్తారు. ఆ ఇంటర్వ్యూ పిలిచే వాళ్ళని ప్రొవిజనల్ సెలెక్షన్ క్యాండిడేట్స్గా వీళ్ళు ఈ వెబ్సైట్లో వీళ్ళ పర్సనల్ వెబ్సైట్లో పెట్టడం జరుగుతుంది. సో రెగ్యులర్గా అప్డేట్ చేస్తూ ఉండండి. వాళ్ళు ట్వంటీ ఎయిట్ నైన్ తర్వాత మీరు రెగ్యులర్ అప్డేట్ చేసినట్టయితే వాళ్ళు ఇంటర్వ్యూ కానీ కాల్ చేయడం జరుగుతుంది. మనకి వెబ్సైట్ అనేది ఇచ్చారు. ఈ వెబ్సైట్ మీద మనం క్లిక్ చేసినట్టయితే తర్వాత మనకి సైట్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఈ సైట్లో మనకి త్రీ లైన్స్ మీద క్లిక్ చేసినట్టయితే మనకి ఇక్కడ కెరియర్స్ అనే ఒక ఆప్షన్ కనిపిస్తుంది. సో కింద స్క్రోల్ చేసుకుని మనకి కెరియర్స్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. కెరియర్ మీద క్లిక్ చేస్తే కింద మనకి నోటిఫికేషన్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ చూడండి, ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ ఉంది zero four two twenty five date seven seven two twenty five. So recruitment of the junior J M and A G M. So click and apply మీద క్లిక్ చేయండి. క్లిక్ అండ్ అప్లై చేసిన తర్వాత మనకి న్యూ ట్యాబ్ ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ ఇది మనకి అప్లికేషన్ ట్యాబ్. నేను ఇది లింక్ మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో ఇక్కడ ఫ్రెష్ క్యాండిడేట్స్ ఇక్కడ క్లిక్ చేసి వాళ్ళు వాళ్ళ ప్రాసెస్ ఏవైతే డేటా నేమ్, డేటా బర్త్ ఇవన్నీ మెన్షన్ చేసిన తర్వాత మెయిల్ ఐడి, పాస్వర్డ్ అని ఇచ్చిన తర్వాత సబ్జెక్ట్ మీద క్లిక్ చేయండి. సబ్మిట్ క్లిక్ చేసిన తర్వాత మీకు అప్లికేషన్ అనేది సబ్మిట్ అవుతుంది. ఎవరైతే ఆల్రెడీ సబ్మిట్ చేశారో వాళ్ళకి ఆల్రెడీ లాగిన్ క్యాండిడేట్స్ ఉంటారు, అంటే నార్మల్గా రిజిస్ట్రేషన్ చేసుకుని వదిలేస్తారు కదా, వాళ్ళకి ఇక్కడ మనకి ఈ దీని మీద క్లిక్ చేస్తే వాళ్ళు యూజర్ నేమ్ పాస్వర్డ్ తోటి, మెయిల్ ఐడి పాస్వర్డ్ తోటి వాళ్ళు ఇక్కడ అప్లికేషన్ అనేది చేసుకోవచ్చు. సో క్లిక్ ఆన్ సబ్మిట్ మీద వాళ్ళ అప్లికేషన్ ఫామ్ అనేది వాళ్ళు ప్రింట్అవుట్ తీసుకోవచ్చు. సో ఇక్కడ ఎలా అప్లై చేయాలి కూడా గైడెన్స్ వీళ్ళు మెన్షన్ చేశారు, కావాలంటే మీరు చూసి ప్రిపేర్ అవ్వచ్చు. సో ఈ అప్లికేషన్స్ ఎవరైనా చేయడం రాకపోతే అప్లికేషన్ కావాలి అనుకుంటే కమెంట్లో పింగ్ చేయండి, నేను వాళ్ళకి అప్లికేషన్ ప్రాసెస్ అనేది చేస్తాను. సో వాళ్ళకి అప్లికేషన్ ప్రాసెస్ చేసేసి వాళ్ళకి అప్లికేషన్ పంపించడం జరుగుతుంది. లేదా మీకు అప్లికేషన్ ప్రాసెస్ ఏ విధంగా చేయాలో తెలియకపోతే కామెంట్ చేయండి, నేను అప్లికేషన్ చేసి వీడియోని అప్లోడ్ చేస్తాను.
మనకి ఎవరైతే మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోవాలో just click on subscribe button and ఇక్కడ డౌన్ యార్లో ఆల్ మీద క్లిక్ చేయండి. మీరు ఎటువంటి నోటిఫికేషన్ మిస్ కాకుండా మీరు ప్రతి వీడియో చూడడం జరుగుతుంది.